ఒక ఆడపిల్లకు చెప్పవలసినటువంటి జాగ్రత్తలు తల్లి చెప్పకపోతే లోకంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అత్యాచారాలు, దుర్మార్గపు పనులు, అన్యాయము ఇవన్నీ కూడా మనము అరికట్టలేం ప్రియులారా. కాబట్టి తల్లి ఆడపిల్లకి ఎందుకు చెప్పాలి అని అంటే, ఒకరి చేతుల్లో మోసపోవాలి అని అన్నా, ఒకరిని మోసం చేయాలన్నా ఎవరి చేతుల్లో ఉందండి? ఒక ఆడపిల్ల చేతిలో ఉందండి. కాబట్టి మోసపోయేటువంటి అవకాశము, మోసం చేసేటువంటి అవకాశము మన పిల్లలకి రాకుండా ఉండాలి అని అంటే తల్లి సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకని మగపిల్లల మీద ఆడపిల్లల యొక్క మనసు ఎలా ఉంటుందండి? చాలా సున్నితంగా ఉంటుంది. ఎప్పుడు కూడా నాకు ఏదో లేదు, వారికి ఏదో ఉంది అని పోల్చుకుని ఆ యొక్క భావజాలాలతో ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటుందండి కుమార్తె. కాబట్టి ఆ కుమార్తెకు మనం చెప్పవలసినటువంటి మొట్టమొదటి మాట, అమ్మ నువ్వు ఎవరిని ఎవరితో కూడా పోల్చుకోకు, నీకు అది సరైనటువంటి పద్ధతి కాదు. వాళ్ళకి డ్రెస్, మంచి డ్రెస్ ఉంది, నాకు డ్రెస్ లేదు, లేకపోతే వాళ్ళకి ఏదో ఒక వస్తువు ఉంది నాకు లేదు అని రోజు కుమార్తెలు ఇప్పుడు అప్డేట్ అయినటువంటి ఈ యొక్క పరిస్థితిని చూసి సమాజంలో నాకు అది లేదు ఇది లేదు అని చెప్పేసి తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టేవారు లేరంటారా చెప్పండి? ఉన్నారండి. కానీ మన కుమార్తెలకు మనం ఏం నేర్పించాలి చెప్పండి? దేవుని యొక్క సన్నిధిలో కూర్చుని వాళ్ళ వాక్యం వింటున్నారా లేదా అని అబ్జర్వేషన్ ఎవరికి ఉండాలి చెప్పండి? తల్లికి ఉండాలి ప్రాముఖ్యంగా. ఎందుకంటే పురుషుడు జీవనోపాధి నిమిత్తం బయటికి వెళ్తూ ఉంటాడు, సంపాదిస్తూ ఉంటాడు. కానీ పిల్లలు ఎక్కువగా ఎవరితో ఉంటారండి? తల్లులతోటే ఉంటారు. కాబట్టి వాళ్ళ యొక్క నడవడిక అనేది కనిపెడుతూ ఉండాలి.